ఓం శ్రీకృష్ణ. మితిమీరిన ఆశలే మోసాలకు కారణాలు అవుతాయి. మీ ఆలోచనలు మంచివైతే మీరు తప్పకుండా గొప్పవారే. మన అదృష్టం దురదృష్టం ఏదైనా మన చేతుల్లో మన చేతలలోనే ఉంటాయి. స్వార్థంతో కూడిన స్నేహం శాశ్వతంగా ఉండదు. అప్పు సంతోషంతో ఆరంభమయ్యి విచారం వివాదాలతో ముగుస్తుంది. ఉన్నత శిఖరాలు నేలపైనే ప్రారంభం అవుతాయి కదా. ఉషోదయానికి ముందున్నది గాఢాంధకారమేగా. కాలము కెరటము ఎవ్వరి కోసం ఆగవు. ఆశ పంజరం వంటిది, సంతృప్తి అనంతమైన ఆకాశం వంటిది. సద్గుణాలు ఉంటే చాలదు, వాటిని మంచి పని కొరకు వినియోగించాలి. నీ అవసరాన్ని ఇతరులు అవకాశంగా మలుచుకుంటారు. సరళమైన స్వభావం అందమైన ఆభరణం. తప్పును సమర్థించటమంటే తప్పు చేయడమే. తిట్టుకున్న తిట్టాడన్న భావన ఎక్కువ బాధిస్తుంది. తెలియని దానిని తెలిసినట్లు నటించటం వలన నష్టమే ఎక్కువ ఉంటుంది. వెలుగుతున్న దీపమే మరొక దీపాన్ని వెలిగించగలదు అన్న సంగతి తెలుసుకోవాలి. ఆశించే ముందు అందుకు కావలసిన అర్హతను ముందు సంపాదించుకోవాలి. తప్పు త్రోవ నడిచే నీ మనసు నీ శత్రువని తెలుసుకో ముందు. సహాయం చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పడం మాత్రం మరువకు. మంచి పేరు ఉన్నవారికి మరణమే లేదు కదా.